Nandyala జిల్లా డోన్లో పలు క్రీడా మైదానాలను ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ప్రారంభించారు. డోన్ డీఎస్పీ ఆధ్వర్యంలో cricket net practice, kabaddi court, shuttle court, badminton court, skating track ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోట జయసూర్య పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యకరంగా ఉండటానికి క్రీడలు ఎంతగానో తోడ్పాటును అందిస్తాయని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పిలుపునిచ్చారు.
ఈరోజు డోన్ పట్టణంలో పోలీస్ వారి సహకారంతో స్పోర్ట్స్, ఇన్ని రోజులు స్పోర్ట్స్ అక్కడ కొద్ది ఇబ్బంది వల్ల ఆగిపోయినాయి. మరి ఈరోజు మంచి రోజు కాబట్టి ఈరోజు 4 కోట్లు స్టార్ట్ చేశాం. స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్, చదువున్నా స్పోర్ట్స్ ఉంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రూరల్ ప్రాంతంలో టాలెంట్ దండిగా ఉంది. టాలెంట్ చూపించడానికి ఇటువంటి స్పోర్ట్స్ ఆడుకుంటే డెఫినెట్గా వాళ్ళ టాలెంట్ గుర్తించి ఫ్యూచర్లో నేషనల్స్ పోయే అవకాశం ఉంది. ఇక్కడ డోన్ కొంతమంది పోయారు. అలాగే ఈరోజు మన ఇండియా, మన ఆంధ్రప్రదేశ్ బాల్ బ్యాడ్మింటన్ టీం అందరూ ఉంది, ఆంధ్రప్రదేశ్లో టీం అందరూ ఉంది. రేపు 6th బళ్ళారిలో ఆల్ ఇండియా టోర్నమెంట్స్లో పాల్గొంటున్నారు. వాళ్ళని శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఆల్ the best వాళ్ళకి. మనం గెలుచుకోవాలి, ఆంధ్రప్రదేశ్ పేరు నిలబెట్టుకోవాలి. అంటే ఇటువంటి స్పోర్ట్స్ ఎంకరేజ్ చేస్తే పట్టణవాస కంటే పల్లెటూరులో టాలెంట్ ఉన్న పీపుల్కు కొంచెం అవకాశం ఇది. స్పోర్ట్స్ సంబంధించిన డోన్లు ఏమైనా మేము సిద్ధంగా ఉన్నాం, మేము కానీ పోలీసు సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా మాకు కావాల్సింది ఈ పిల్లల భవిష్యత్తు ఉండాలి, మంచి ఉద్యోగాలు రావాలి. ఇటువంటి స్పోర్ట్స్ వల్ల, ఎడ్యుకేషన్ వల్ల మంచి అవకాశం పడి తప్పకుండా మా సహకారం ఉంటుంది పొలిటికల్గా, ఎమ్మెల్యేగా, అలాగే పోలీసు వాళ్ళు కూడా సహకరిస్తారు. తప్పకుండా ప్రజలకు కూడా మా సహకారంతో అంతా కలిసి అద్భుతం ముందు.